హాయ్ చెప్పండి అందరు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
హాయ్ ఫ్రెండ్స్. అంతేనా? ఈ చేతితో చెప్పాలి నాని.
నాని నాని హాయ్ చెప్పినప్పుడల్లా నవ్వుతుంది కదా రిచమ్మ.
తింటాను
ఏం తింటున్నావు నువ్వు?
దానిమ్మ గింజలు ఒలిచితే తింటాను.
ఇవాళ అయితే ఇంకా వీడియో కొంచెం లేట్ అయిందండి.
ఏవి
ఇక బయటికి పోయి అయితే సరుకులు అవన్నీ అయితే పట్టుకొని వచ్చామన్నమాట.
ఇక లీస్ట్ రాసి మొత్తం అయితే పట్టుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఇక రాసిన కాడికి అయితే వచ్చినాయా లేదా అనేది అయితే ఒకసారి అయితే చూద్దాము. ఇక ఈసారి అత్తమ్మ కూడా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువనే రాసిన, ఇక అందరికీ సరిపోవాలి కదా అనేసి అయితే టిఫిన్స్కి సంబంధించి కానీ మొత్తం ఇంట్లోకి కావాల్సినవి అన్నీ అయితే రాసిన అనమాట.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
అందుకే ఒక సంచి పోను మళ్ళీ డబ్బా రెడీ అయింది. అన్నీ అయితే తీద్దామా?
ఫస్ట్ పిల్లల ఫోటోలు చూపించినావా?
ఓ రైట్,
పెద్దోడి బర్త్డే రోజు అయితే స్టూడియోలో ఫొటోస్ అయితే దింపామండి.
ఫొటోస్ వచ్చినాయమ్మా.
ఎప్పుడు వచ్చినా
పట్టుకొచ్చిన
ఓరు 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 ఇప్పుడు తెచ్చిన తేపడు తినుడు తినుడు.
అదే డెస్క్లా టేబుల్ ఉందా రిచు?
చూడు ఎట్లా బుక్కుతా కాదు రిచ్, ఆడ పెట్టుకొని పోతే వచ్చినాక తింటావుగా. చెల్లె తెత్తది రా బిడ్డ, ఇక మళ్ళీ నువ్వే అడిగే.
టేబుల్ ఉందిగా, మీరు ఐడి
నేను పోతా.
కార్డులు పెట్టే దాంట్లో ఉంటుంది. అన్నీ తీసి అయితే పెడతా, పెట్టినాక అయితే చదువుతా. ఓ రెండేసిండేంది చీమల బల్పాలు?
రెండు తీసుకున్నా నేనే, ఒకటి ఫ్రీగా వచ్చింది అనుకున్నావే.
అవునా? ఏహే కాదులే.
అటు కూర్చోపోండి యథావిధిగా ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోపోండి.
ఇదే అండి, ఇది వచ్చింది.
వామ్మో, కానీ మరకలు పడతాయమ్మా, ఫింగర్స్ పెట్టొద్దు దాని మీద. మా ఇందాకలు పడ్డాయి మరకలు, చూసినాం ఇందాకలు. చూసిరా? మన సబ్స్క్రైబర్స్తో పాటు మీరు చూస్తారు. ఫ్యామిలీ పిక్ ఫ్రెండ్స్ ఇదైతే చూడండి ఎలా వచ్చిందో. చాలా బాగా తీశారు, మంచిగా ఉన్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇప్పటికి కానీ.
ఒక్కో ఫోటో రెండు కాపీలు.
ఇంకొకటి చెప్పి.
మళ్ళా వాళ్ళ సిరొక్కటి అవి తీసు.
అదమ్మా రెండు కాపీలు. ఇంకా రిచ్ అమ్మ ఫోటో ఇది. అస్సలు నవ్వమంటే అస్సలు నవ్వట్లేదు, కొంచెం స్మైల్ ఉంటే మంచిగా ఉంటాయి ఫొటోస్. ఇవేమో ఇవి కూడా డబల్ కాఫీ. ఇదేమో పెద్ద అమ్మ ఫోటో.
ఇదేమో ఇక ఇద్దరు అక్క చెల్లెళ్ళ ఫోటో.
ఇంకోటి ఉంది దాంట్లో.
బాగా వచ్చినాయి డ్రెస్సులు కూడా మంచిగా ఉన్నాయి కదా, మంచిగా వచ్చినాయి పిక్స్.
ఇంకోటి
ఇది డబల్ పిక్.
జుట్లు కూడా ఒక తిరిగినే ఉన్నాయి, ఇద్దరు ఒక తిరిగినే ఉన్నారు.
ఒక్క తిరగనే సేమ్ టు సేమ్. ఇక ఈ బొమ్మకి ఏముంది, ఈ బొమ్మకి ఏముంది. మా ఇద్దరు పిక్ ఫ్రెండ్స్ ఇది.
అదేంటిది? నెక్స్ట్ ఇది.
నెక్స్ట్ దా సర్ప్రైజ్. నెక్స్ట్
నెక్స్ట్ది కూడా అదే.
బాగున్నాయా ఫ్రెండ్స్? ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
మమ్మీ నా అక్క ఫోటో నాది నిన్న ఒక్కదానిది ఏంది ఒకటి వచ్చింది
లేదమ్మా రెండు ఉన్నాయిరా,
ఉన్నాయి, రెండు ఉన్నాయి.
అన్నీ రెండు రెండు ఉన్నాయి, చెల్లె రెండు ఉన్నాయి, నీ రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. అయ్యో డబలు ఫోటో కతుక్కున్నట్టుంది.
అయితే దీంట్లో ఫ్రేమ్స్ కట్టిద్దాం అనుకుంటానండి. ఇగో ఇది పెద్దోడిది ఒకటి, రిచ్చమ్మది ఒకటి, ఫ్యామిలీ పిక్ ఒకటి.
మరి ఫ్యామిలీ పిక్, ఫ్యామిలీ పిక్ ఒకటి. ఈ మూడు అయితే ఫ్రేమ్స్ చేపిద్దాం అనుకుంటున్నాము. ఇగో అమ్మ అతుక్కున్నాయిరా.
అలా అంటుకున్నది.
ఎవరిది అది?
ఇగో అదే పెద్దదాంది, ఇంకో పిక్ రాలేదని అది ఆలోచించుకుంటాను. మీ అందరి రెండు రెండు ఉన్నాయి, నా లేవా అని. అన్నీ ఉన్నాయమ్మా రెండు.
మ్యాగీ ప్యాకెట్స్
మ్యాగీ అన్నీ చదిరిందవ్వ. అందుకే నేను ఎప్పుడు సరుకులు తీసుకుంటాను పోయినా ఒక్కొన్నే పోయి పట్టుకొచ్చేది.
ఫొటోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ ఎమ్మటి వచ్చి అసలు డబల్ డబల్, మొత్తం డబల్ డబల్. అసలు మ్యాగీ లెక్కలనే లేవు, వచ్చినాయి.
మ్యాగీ ఉండాలి కదమ్మా తినడానికి. ఇక బిస్కెట్స్ అంటూ ఏం తేలే నేను. పీసి బ్రష్లు అయితే ఖరాబ్ చేస్తాను అసలే.
ఇయ్యకుంటుందా అట్టుకు?
ఎట్లా అంటది మళ్ళా, భలేగా అంటది.
ఆ పండ్లే తెల్లగా అయితే లేవు ముందు.
ఏ బ్రష్లు చూపి, పాత బ్రష్లు బాగాలేవు, అందుకే దాంట్లో పెట్టిన.
కోరికింది అంతా ఖరాబ్ చేద్దాం, నెల కూడా కాలేదు బ్రష్లు తీసుకొని.
సరే తీ, ఇది అలాకెళ్ళి.
రండి.
ఇక అన్ని మొత్తం కింద పెట్టేసినాక లీస్ట్ అయితే చదువుదాం ఫ్రెండ్స్. లీస్ట్ చదివి అన్ని తెచ్చినామా లేదా అని అయితే చూసుకుందాము. అన్ని వచ్చినాయా రాలేదా. దగ్గరుండి అయితే తీసుకున్నాను. మా ఆయన తెస్తా అంటే కొంచెం నేను డౌట్ పడతా, కానీ ఇక నేను వెళ్ళాను కదా.
ఇక మళ్ళీ నెక్స్ట్ టైం నుంచి ఇక నేను పోను, ఇక నువ్వే పోవాలి.
నువ్వు పోతే చిన్నపాటి కిరాణా షాప్ పోతావు.
అమ్మయ్యా, మరి ఇంట్లోకి అన్నీ ఉండాలి, ఒక్కటి లేకపోయినా కుదరదు కదా, అందుకే.
అవునవును నిజమే.
అత్తమ్మ నేను చదువుతా ఉంటా, నేను చదివిన ఎక్కడున్నాయో దోలాడు పక్క పెట్టేసి, సరేనా?
నేను పెడతా కావాలి.
కందిపప్పు కేజీ దొరికిందా?
కందిపప్పు.
దొరికింది.
డబ్బాలో పెట్టు, అది కరెక్ట్ పని. పెసరపప్పు కేజీ, శనగపప్పు కేజీ, మినపగుండ్లు 2 కేజీలు, మినపగుండ్లు ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక మా ఆయనకి ఇక వడలు, టిఫిన్స్ అవన్నీ ఇక నాకు వచ్చిన పద్ధతిలో అయితే చేసి పెడదామని ఈసారి అయితే ఐటమ్స్ ఎక్కువ రాసిన. కందిపప్పు కూడా ఇక చారులోకి అట్లా.
ఏ పద్ధతి అంటే నీది వేరే సపరేట్ పద్ధతి ఉంటుందా?
ఆహా, నాకు వచ్చినట్టు నేను చేస్తా, అందరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా
ఓకే. అవునవును.
చెప్పు.
అట్లా. ఏమేమి పెట్టా? పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, మినపగుండ్లు.
మినపగుళ్ళు వచ్చినాయి.
మినపగుండ్లు అయితే మంచిగా రాసిన ఫ్రెండ్స్. ఇక నెలకు సరిపడా ఇక అన్ని టిఫిన్స్కి అయితే మినపగుండ్లే యూజ్ చేస్తాం కదా, అందుకని అయితే అవి రాసిన. ఏందే చుట్టారు నాకు వెళ్ళి.
చెప్పు ఇంకా.
ఆయిల్ ప్యాకెట్స్ 3, సంతూర్ సబ్బులు 4,
ఓకే.
XXX సబ్బులు 6,
బాక్స్ ఇగో ఇది.
4 అయితే పెద్ద. ఓ స్పూన్లు రాలేదు, మర్చిపోయినా నేను.
స్పూన్లు ఇయ్యట్లే, పెన్నులు ఇస్తారు.
ఏయ్ మరి పెన్నులైనా
ఆ పెన్నులు కూడా ఇవ్వలే, మళ్ళీ పోయినప్పుడు అడుగుతలే కానీ.
మిస్ కాకు. ఏ మరి అవన్నీ ఇగో ఈ స్పూన్లన్నీ అయితే మంచిగా వాటికి వచ్చినాయి అత్తమ్మ, సంతూర్ సబ్బులకు వచ్చినాయి.
అవా?
ఇంతకుముందు ఈ స్పూన్లన్నీ ఇందులో ఉన్నాయన్నీ సంతూర్ సబ్బులకు వచ్చినాయి. వచ్చినప్పుడల్లా ఎంత ఎంత ఎన్ని వస్తానే? 3 3 కదా. సంతూర్ సబ్బులు, XXX సబ్బులు 6, విమ్ సబ్బులు 4 ఉన్నాయి ఫ్రెండ్స్.
వచ్చినాయి.
ఆల్రెడీ కొనుక్కొని అయితే మిగిలినాయి కదా, ఇక అవి చూసుకొని అయితే మిగతా అయితే రాసిన అనమాట. సర్ఫ్ ప్యాకెట్ ఎక్కడుంది? చక్కెర హాఫ్ కేజీ,
హాఫ్ కేజీ కాదు, కేజీన్నర అది.
కేజీన్నర.
సగం సగం చదువులు చదివితే
ఏ ఇట్లా రాసింది మా ఆయన ఫ్రెండ్స్.
సంచి పట్టమ్మ.
హాఫ్ అంటే 1/2 కదా, మరి ఇటు 1 ఉండాలి కదా.
అమ్మో
1 హాఫ్ ఏదే 1,
వన్ ఉంది చూడు.
సంచి.
ఏదే 1 దెబ్బలు పడితే మళ్ళా
నువ్వే వన్ను పెట్టడం మర్చిపోయినట్టుంది.
1 మళ్ళీ మా ఆయనే మర్చిపోయింది, మళ్ళీ నన్ను అంటాను చూడు ఫ్రెండ్స్.
చెప్పు.
టీ పొడి, యాలకులు,
యాలకుల
యాలకులు
టీ పొడి అయితే ఇక ఈసారి ఇది తెచ్చిన, విడిది అయితే వాడట్లేదు అన్నమాట.
టీ పొడి అయితే ఇది ఫ్రెండ్స్. ఇక చక్కెర గోల్డ్ యాలకులతో,
ఇలాచి ఇలాచి.
ఇలాచి యాలకులతో కలిపి ఉంటుంది.
అలా అలికే అలా అలా అలికే.
కానీ చూడాలి టేస్ట్ ఎలా ఉంటుంది. ఎప్పుడైతే నేను వాడలేదు ఫ్రెండ్స్, అత్తమ్మ వాడినట్టుంది కదా, అట్లా తయారు చేస్తారు. మరి ఇచ్చుకైతే ఒక డౌట్ వచ్చింది ఫ్రెండ్స్, ఏమనంటే ఈ కొబ్బరి నూనె ఎలా తయారు చేస్తారు మమ్మీ అని అడిగింది. అడిగితే కొబ్బరి కుడుకుంటుంది కదా,
కొబ్బరి కుడక కొబ్బరికాయలు కొట్టినప్పుడు అవి మమ్మీ బయట పెట్టి ఇంట్లోకి వచ్చి మళ్ళీ బయట పోయేలోపు ఆ డబ్బాలకు వచ్చేస్తుంది.
చిక్కు గ్రీన్ దండ
చిక్కు గ్రీన్ దండ.
అగా ఒకటి
వచ్చినాయి,
రెండు రెండు
రాసిందా చిక్కు గ్రీన్ అంటే ఒకటి రాయమని రెండు పట్టుకొచ్చింది.
ఏం కాదులే.
రెండు వచ్చినాయి.
పల్లీలు కేజీ,
ఇది పెట్టున్నాని.
షాపులో వాళ్ళు కూడా ఇట్నే మొత్తుకుంటారు అమ్మ.
ఇడ్లీ రవ్వ 1+1 కేజీ అట.
1+1
అంటే ఏంటిది, రెండు అని అర్థం. ఇడ్లీలు బాగా తింటారు.
తినండి.
నాకు ఇష్టం
ఉప్మా రవ్వ
వడలు చేసినప్పుడు తింటే మాత్రం తన్నులు పడతాయి.
కేజీ, KG packet. గోధుమ పిండి 3 కేజీలు.
పాతవి అయిపోయినాయా?
అసలు లేవు,
అల్లనే కూర్చుంటావా నువ్వు, ఇంకేడుంటాయి తెత్తే అల్లనేనా.
అవి వచ్చినాయి.
ఇప్పుడు చూడు ఈ సరుకులలో ఆ డోళ్ళు తీసుకొని అల్లనే ఉంటుంది ఇక, ఇంకా బయటికే వెళ్ళదు ఇక.
అవి క్లీన్ చేసినాక అందులో చదువుతా. కానీ శనగపిండి కేజీ. ఈ రెండు హాఫ్ కేజీ ప్యాకెట్స్ ఫ్రెండ్స్. అవి కేజీ ప్యాకెట్ లేదంటే హాఫ్ కేజీ అయితే 2 తీసుకున్నాను. ఉప్పు ప్యాకెట్ 2 కేజీలు.
వచ్చినాయి.
ఎండుమిర్చి 50 రూపాయలు. ఎండుమిర్చి రాలేదు అంటే లేవన్నారు ఫ్రెండ్స్ షాప్లో అయితే.
రాలే.
కొబ్బరి నూనె 50 రూపాయలు.
50 రూపాయలు అది, 65.
ఎంతనే అది? పసుపు ప్యాకెట్ 50 రూపాయలది.
అమ్మాయి పసుపు కొమ్ములు కొని ప్లాన్ చేయమ్మా, అక్కడ దొరుకుతాయి కేసంద్రాలు.
కొమ్ములు ఆడ దొరకవు
దొరుకుతాయి.
ఇంటికాడ, అయినా సంతలో దొరుకుతాయి. సంతలో అయితేనే తెలుసు.
కొమ్ములు కొని పట్టించుకోవాలి, ప్యాకెట్ వాడొద్దు. గింత అంత వేయగానే గంత కలర్ వస్తుంది చూసినావా?
అది కొద్దిగా అయితేనే ఎక్కువ కలర్ వస్తుంది, అందుకే కొన్న పసుపు అట్నే అవుతుంది.
ఏది ఇది?
పట్టించుకొని వాడితేనే బెటర్, కానీ సంతలో కొనుక్కోవాలి.
దానికి కూడా
కొమ్మలు తీసుకున్నా.
డాబర్ రెడ్ పేస్ట్ 20 రూపాయలు 2.
రెండు వచ్చినాయి.
జీలకర్ర ప్లస్ తాలింపు గింజలు.
తాళి.
కంఫర్ట్ దండ.
సాఫ్ట్ టచ్ కంఫర్ట్ బాగాలేవని
ఇవన్నీ అయితే నేను ఓన్గా తీసుకున్నా ఫ్రెండ్స్. ఇంత మటుకైతే లిస్ట్లో రాసినంత వరకు అయితే ఇప్పటి వరకు అయితే పెట్టారు. ఇక మిగతా అయితే నేను తీసుకున్నాను నాకు గుర్తున్నంత వరకు. ఆడ షాప్లో పోగానైతే గుర్తుకొచ్చినాయి చీమల బలపాలు, పిల్లల బ్రష్లు, ఈ మసాలా మిరియాలు. ఇక గొంతున దగ్గొస్తుంది కదా, అట్లా కూడా యూజ్ అవుతుంది అనేసి కొద్దిగా వేడి నీళ్ళ మసాలా పెట్టుకొని తాగితే బెటర్ కదా అని మిరియాలను, అంటే ఈ ఒకటే దగ్గుకి <laughs> అయితే మసాలాకు తీసుకున్నా.
ఉండాలి ఇంట్లో నీళ్ళు వేడాలి.
ఇయో ఇయో చెట్టు చెట్టు పొట్టు తీసి ప్యాకెట్లు వేసి ప్యాక్ చేస్తారు.
దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ధనియాలు అయితే కొత్తిమీర చల్లుదాం అనుకుంటాను, చల్లు ఇవ్వాలి.
వీటిని తింటారు కూడా కావాలంటే.
ఇవేమో ఇక ఎల్లిపాయలు ఫ్రెండ్స్. ఇక అల్లం అయితే తర్వాత తీసుకుంటా, కానీ ఇప్పుడైతే ఉంది, మొన్ననే రీసెంట్గా పట్టిన.
మమ్మీ ఒకటి చేస్తావా?
అన్నీ వచ్చినట్టేగా.
ఇంకేంటి, మ్యాగీ
అన్నీ వచ్చినాయి. బిల్లు
బిల్లు చెప్తా. మ్యాగీ 3 తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక
మమ్మీ ఒకటి చెయ్యమ్మ.
చేస్తా, చేయడానికేనమ్మా తెచ్చింది, ఇప్పుడు చేస్తా కూడా.
బయట
రాసిన
చక్కెర ఎట్లా వేసిలా కేజీ ఎట్లా వేసుకున్నావు?
ఇలా ఏమేమి ఉన్నాయి?
అల్లనా చక్కెర మరి బావకే తెలుసు, బావ దగ్గర ఉండాలి.
అమ్మో తలుగుతుంది బిడ్డ.
ఎంత వేసిరే చక్కెరకి?
ఇలా ఆల్రెడీ ఒక ఉప్పు ప్యాకెట్ ఉందిగా అబ్బా.
గాలి చక్కెరకి ఎంత వేసిరా?
ఎంత
ఏమో ఎంత వేసారో తెలియదు కానీ ఆల్రెడీ ఉప్పు ప్యాకెట్ ఒకటి ఉన్నది,
వాళ్ళు ఉంటుంది కావచ్చు.
ఇలా పేర్లు రాయరత్తమ్మా,
ఎక్కువ
ఆయిల్ ప్యాకెట్ 2 ఉన్నాయి.
బిల్లు వేసింది
బిల్లు వేసిర్రు ఇవన్నీ ఇగో అమౌంటే. కానీ
ఈ కొన్ని ఉన్నాయి.
ఏంటి అవి?
చక్కెర
మినపగుండ్లు. అలా పెట్టమ్మా.
5 కేజీలకు
బిర్యానీలో వేసుకున్న ఆకులు.
మమ్మీ పోయినసారి కూడా ఇవే తెచ్చాట, కంఫర్ట్ కంఫర్ట్ అని మాట్లాడతాను, సాఫ్ట్ వచ్చే తీసుకొని.
అవునా?
అందుకని కంఫర్ట్ తీసుకుందామంటే వద్దు.
అయినా వద్దు మరి, ఇవే అది వస్తాయి. అది ఎంత వేసుకునే తెలియదు, అది ఎక్కువ పడే తక్కువ.
మరి
ఏంటిది అది?
అదా ఏమో కానీ మరి ఇప్పుడు అవన్నీ నేను సదురుకున్నాకనే సరుకులు అయితే సదరాల్సి ఉంటుంది.
ఇది ఒక్కటి చేయవా?
చేయనా? చేస్తే ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట వ్లాగు. మంచిగా అయితే వచ్చినాయి సరుకులు అయితే అన్నీ, ఏది కూడా మిస్ కాలేదు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends, Bye చెప్పత్తమ్మ.
Bye friends. Bye friends.
Bye friends. <laughs>